హాయ్ అండి, welcome back to Attamma kitchens. నేను మీ భవ్యాని. వెయిట్ లాస్ కోసం డైట్ ప్లాన్లు, మందులు చాలానే ట్రై చేస్తున్నాం. కానీ మన ఇంట్లో దొరికే రెండు సింపుల్ పదార్థాలను మిస్ అవుతున్నాం. ఏంటంటే కొత్తిమీర మరియు మిరియాలు. మన బరువును తగ్గించుకోవడానికి మాత్రమే కాదండి, కిడ్నీలో ఏర్పడే రాళ్ళను కరిగించడంతో కూడా సహాయపడుతుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సహజంగా పనిచేసే హోమ్ రెడీమేడ్ అండి. రోజుకి ఒక్కసారి ఈ కొత్తిమీర మరియు మిరియాలు వాటర్ తాగి చూడండి, వారంలో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ముందుగా కొత్తిమీర తీసుకొని దాని కాడల్ని కట్ చేసుకోవాలి. కొత్తిమీరని ఈ విధంగా కట్ చేసుకోండి. లేదనుకుంటే ఇలా డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న కొత్తిమీరను దాంట్లో వేసుకోండి. మీకు ఉదయాన్నే పడిగడుపునే తాగాలి అనుకుంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరిగించుకొని తాగండి. లేదనుకుంటే రోజంతా తాగాలి అనుకుంటే కొత్తిమీరని కాస్త ఎక్కువ వేసుకొని బాగా మరిగించుకొని ఒక ప్లాస్కోలో కానీ లేదనుకుంటే బాటిల్లో కూడా వేసుకొని తాగవచ్చు. మనం వాటర్గా ఎలా తాగుతామో ఈ కొత్తిమీర వాటర్ కూడా అలా తాగితే చాలా మంచిది. కొత్తిమీరని 1-2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 1-2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. దీంట్లో 7-8 మిరియాలను వేసుకోవాలి. మిరియాల ఘాటు ఎక్కువ తాగే వాళ్ళు ఉంటే ఇలా దంచుకొని కూడా వేసుకోవచ్చు. జలుబు దగ్గు ఉన్నప్పుడు మిరియాలని ఇలా దంచి వేసుకోండి, చాలా ఘాటుగా ఉంటుంది, గొంతుకు హాయిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇలా వాటర్ని బాగా మరిగించండి. చూడండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మరిగించండి. ఒక 10 నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. ఇది బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు తీసుకొని ఇది స్ట్రైనర్లో వడగట్టండి. అంతే ఫ్రెండ్స్, కొత్తిమీర మిరియాల వాటర్ రెడీ. మీరు తప్పక ట్రై చేయండి. నేను స్వయంగా ట్రై చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. వెయిట్ లాస్ అయ్యేవారు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పడిగడుపున వాటర్ తాగండి, చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel.